హాయ్, అందరూ ఏం చేస్తున్నారు? ఇవాళ తమ్నైల్ చూసే ఉంటారు కదా. అసలు ఇప్పటి వరకు అయితే నేను అంటే మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు అయితే నాకు అస్సలు రెస్ట్ లేదండి. ఇవాళ బయటికి వెళ్ళి వచ్చేసరికి ఇంకా కొంచెం తలనొప్పి కూడా ఉందన్నమాట. సో ఇప్పుడు నేను ఇవాళ వీడియో పెట్టడం కూడా షార్ట్ వీడియో, ఇంకా ఫుల్ వీడియో పెట్టడం కూడా సో టైం లేట్ అయిపోయింది అనమాట. సో అందుకే ఇప్పుడు వచ్చి స్కూల్ నుంచి రాగానే ఎడిటింగ్ చేసుకున్నాను అనమాట. పిల్లలు స్కూల్కి వెళ్తే మనం కూడా స్కూల్కి వెళ్ళేసి వాళ్ళతో పాటు క్లాస్ వినడము, అందరూ స్కూల్ టైంలో కాలేజ్ టైంలో కాలేజీలకు వెళ్తే నేను ఇప్పుడు ఈరోజు అయితే వెళ్ళొచ్చాను అనమాట. వాళ్ళతో పాటు 9కి వెళ్ళేసి ఇంటికి వచ్చేసరికి 3 అయింది. అయితే 2:30 వరకు ఇంకా ఫుల్ కౌన్సిలింగ్ ఇచ్చారనమాట. అయితే నేను అందుకోసం అని చెప్పి ఇప్పుడు ఉదయం చేసేటప్పుడు వెళ్ళేటప్పుడు వీడియో తీశాను కదా, అది మొత్తం అంతా ఎడిటింగ్ చేసేసి ఇప్పుడు వీడియో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. అయితే ఏంటంటే ఇక్కడ మనం ఫస్ట్ నేను మార్నింగ్ 5కి లేసాను. నేను రోజు రొటీన్ లేసే టైం అదనమాట. ఎందుకంటే వీళ్ళకి 6:30 కల్లా మొత్తము క్యారేజ్ రెడీ చేసి ఇవ్వాలి. అంటే మనకి లంచ్ టైంలో అయితే మనం ఏదో ఒకటి అన్నం వండి చేస్తాం కదా, వీళ్ళకి అలా కాదు, రోటీస్ ఇంకా ఏదైనా టిఫిన్ వెరైటీ అలా చేసి పెట్టాలన్నమాట. ఎందుకంటే వీళ్ళ స్కూల్ హాఫ్ డే కాబట్టి ఆర్మీ స్కూల్లో అన్నీ కేవీ స్కూల్లో ఆర్మీ స్కూల్లో అన్నీ హాఫ్ డే ఉంటుంది. మన సైడ్ లాగా ఆంధ్రలాగా ఫుల్ డేస్ ఉండవు అనమాట. సో అందుకోసం అని చెప్పి రోటీ ఏదో ఒకటి చేయాలి. అందుకే నేను 5కి లేసేసి హడావిడిగా రోజు చేస్తాను. అయితే ఇంక ఇవాళ ఇంకొంచెం తొందరగా లేసారనమాట. బాగా చలి ఉందని చెప్పేసి చాయ్ పెట్టుకొని తాగాను. అలా చాయ్ తాగేసి ఇంకా మళ్ళీ రోటీకి బీరకాయ కూర చేశాను అనమాట. ఇంటి దగ్గర ఎలాగైతే చేస్తామో సేమ్ అలాగే మా అమ్మ చేసినట్టు ఇవాళ అన్నీ ఒకేసారి బీరకాయలు ఉప్పు కారం మసాలా అన్నీ వేసేసుకొని కూర చేసేసాను అనమాట. అది కూర చేసేసుకొని మళ్ళీ పిల్లలకి స్కూల్కి బాక్స్ పెట్టాలి కదా, వాళ్ళకి 10:30కి బ్రేక్ ఉంటుంది స్కూల్లో. సో వాళ్ళ బ్రేక్ కోసం అని చెప్పేసి నేను రోటీస్ అయితే రెడీ చేస్తాను. మళ్ళీ స్టవ్ పైన కుక్కర్లో అన్నం పెట్టేసాను, ఎందుకంటే వచ్చేసరికి లేట్ అయిపోతుందని ముందే చెప్పారనమాట. అందుకోసం అని చెప్పి మధ్యాహ్నం ఇంకా రాగానే వంట చేయాలంటే కష్టం అవుతుంది కదా, సో అందుకోసం అని చెప్పేసి నేను ఉదయం చేసి వెళ్ళాను. అంటే ఒక పక్క కుక్కర్లో అన్నం పెట్టేశాను, ఒక సైడ్ అయితే కూర అయిపోతుంది. ఇప్పుడు ఇంకా రోటీస్ అనమాట. ఇంక నెక్స్ట్ వచ్చేస్తే మీరు రోటీలు ఈ విధంగా అయితే చేయండి, బాగా వస్తుంది. ఎలా అంటే ఫస్ట్ మనం రోటీ ఎప్పుడు ఒకటే పిండి ఒక బాల్ లాగా చేసేసుకొని ఒక రోటీని అయితే చేస్తాం కదా, అలా చేయకుండా ఇలా మొత్తం అన్ని రోటీస్ అంటే ఒకదానిపైన ఒకటి ఆయిల్ వేసేసుకొని మనం పిండి పెట్టేసుకొని కొంచెం పిండి చల్లుకొని ఇట్లా ఈ విధంగా నేను చేస్తున్నాను కదా, అలా అన్నీ నేను డబల్ చేస్తాను అనమాట. ఎందుకంటే సాఫ్ట్గా వస్తుంది, ఇంకా పిల్లలకి బాక్స్కి సాఫ్ట్గా ఉంటుంది కదా. మధ్యాహ్నం వరకు అంటే కొంచెం లేట్గా తింటారు కాబట్టి గట్టిగా అయిపోకుండా ఇలా చేస్తే సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. సో మీకు నచ్చినట్టయితే మీరు చేసుకోండి, నేను ఈ విధంగా చేస్తున్నాను, మీకు చూపిస్తున్నాను అనమాట. ఇలా చేస్తే బాగుంటుంది. ఎగ్ పరోటా చేసుకోవాలంటే ఇలా నేను చేస్తాను కదా, అంటే ఇప్పుడు మనం ఒక పిండి తీసేసుకొని ఒకదానిపైన ఒకటి పెట్టేసి చేసామంటే పరోటా లాగా బాగా ఈజీగా వస్తుంది అనమాట. ఇక్కడ మనకి రోటీ కాలేటప్పుడు దానికే ఏదో ఆటోమేటిక్గా పొంగుతుంది. అప్పుడు మనం రెండు గోల్స్ పెట్టాం కదా పిండి, అలా వస్తుంది అనమాట. సో ఇంకా అలాగైతే మొత్తం రోటీలు టిఫిన్ మొత్తం మధ్యాహ్నానికి లంచ్ అన్నీ రెడీ చేసి ఒకేసారి ఉదయం పెట్టేసాను అనమాట. ఇంకా పెట్టేసి ఇట్లా బెడ్రూమ్లోకి రాగానే ఈరోజైతే ఇంకా మళ్ళీ ఇవన్నీ సర్దనీకి పోయిన తర్వాత మళ్ళీ పని ఎంత పని ఉంటుంది తెలుసు కదా, అందుకోసమని ఇవాళ ముందే సర్ది పెట్టాను అన్నీ. ఇంకా అలా సర్దేసి పిల్లలకి బాక్స్ పెట్టి పంపించాను అనమాట.
ఇంకా అవన్నీ పంపించేసి మిగతా టైం అంతా ఇంకా ఎన్ని పనులు ఉంటాయి ఇంట్లో మనకి లేడీస్కి తెలుసు కదా, మీ అందరికీ తెలిసిందే కదా, ఎంత పని చేసినా కూడా పని ఉంటుంది. సో ఇంక ఇక్కడ నేనైతే పని అంతా చేసేసుకొని ఇంకా స్కూల్కి వెళ్ళాలి కాబట్టి రెడీ అయిపోయాను అనమాట. ఇక్కడ ఇవి చూస్తున్నారు కదా మీరు, హెయిర్ డ్రై మిషన్ అనమాట. ఎందుకంటే చలికాలం ఉంటుంది కదా, ఇక్కడ పిల్లలకి స్కూల్కి వెళ్ళాలంటే కొంచెం టైం పడుతుందని చెప్పేసి నేను అలా మిషన్ ఇంక ఇవన్నీ ఇంట్లోనే యూజ్ చేస్తానమాట. సో మొత్తానికైతే రెడీ అయిపోయాను, ఇంకా స్కూల్కి అయితే బయలుదేరుతున్నా. బాయ్. శారీ ఎలా ఉందో చూసారు కదా. సో ఇంక ఇప్పుడైతే నేను ఆటోకి వచ్చేస్తాను. స్కూల్ అయితే చాలా దగ్గర, 10 మినిట్స్ పడుతుంది నడిచినా కూడా. ఇక నాకు ఎందుకంటే లేట్ అయిపోయిందని చెప్పేసి నేను ఆటోలో వెళ్ళాను. ఇక్కడైతే మీటర్ ప్రకారం ఛార్జ్ తీసుకుంటారనమాట. మీటర్ ప్రకారం ఛార్జ్ తీసుకుంటారు కాబట్టి సో నేను ఎంత అయిందో అంతే ఇచ్చేసాను. నడిచి వస్తే ఇంకా తొందరగా 10 నిమిషాలే పడుతుంది, ఆటోకి వచ్చిన 10 నిమిషాలే. సో అలాగైతే మొత్తానికి నేను ఆటోకి వచ్చాను. ఇది ఆర్మీ పబ్లిక్ స్కూల్ అనమాట. సో ఇక్కడ చూసారు కదా, మీటింగ్ ఉందని చెప్పాను కదా, 9 నుంచి 2:30 వరకు అయితే మాకు మీటింగ్. అంటే ఇది వచ్చేసి బ్రేక్ టైం అనమాట. ఇంకా అదంతా కౌన్సిలింగ్ మొత్తం మీకు వీడియో పెడితే 2 డేస్ పడుతుంది. ఇంకా నా సెల్ కూడా ఇంకా పనికిరాదనమాట. సో అందుకోసమే నేను ఎడిటింగ్ చేసేసి ఇక్కడ మా పాప అయితే స్పీచ్ ఇస్తుంది. అంటే అక్కడ మనకి ఏంటంటే డాక్టర్కి సంబంధించింది ఏమేమి ఉంటుంది, అలాగే కంపెనీకి సంబంధించింది ఏముంటుంది, ఫ్యూచర్ ప్రూఫ్స్ ఏంటి, అలాగే హై స్టడీస్ ఫ్యూచర్స్ ఏంటి, ఇవన్నీ అయితే మాకు కౌన్సిలింగ్ చేశారనమాట. సో చూసారు కదా, హై ఎడ్యుకేషన్స్ ఏంటి, ఇంకా మనం తీసుకున్న గ్రూప్లో అగ్రికల్చర్ బిఎస్సి ఉంటుంది. సో ఈ మొత్తం అన్నీ ఏమైతే ఉంటాయో సో అవన్నీ అయితే కౌన్సిలింగ్ చేశారు. పీసీబీ అంటే ఏంటి, పీసీబీ, కామర్స్, ఇంకా మొత్తం అన్నీ మనకి ఏదైతే ఫ్యూచర్లో పిల్లలకి ఎడ్యుకేషన్ గురించి అయితే ఎలా చేయాలి, వాళ్ళని ఎలా వాళ్ళ గోల్ ఏంటి, ఈ మొత్తం అయితే మాకు క్లాస్ అయితే చేశారు. సో అది ఫుల్ వీడియో పెట్టాలంటే 2 డేస్ పెట్టినా కూడా సరిపోదు, తెలుసు కదా. మార్నింగ్ 9 నుంచి 2:30 వరకు అయితే మాకు కౌన్సిలింగ్ జరిగింది. సో మీటింగ్ ఓవర్ అనమాట. సో మొత్తం 2:30కి బయటకు వచ్చాము. ఇప్పుడు చూసిందంతా మీరు ఆర్మీ కాలేజ్ అండ్ స్కూల్ అండి. 6th నుంచి 12th వరకు అయితే అందులోనే ఉంటుంది. సో అది వాళ్ళ కాలేజీ, మా పిల్లలది. సో ఇంకా కాలేజీలో మీటింగ్ మొత్తం అన్నీ అయిపోయిన తర్వాత బయటకు వచ్చాను. ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత ఇంకా నాకు బాగా ఆకలేస్తుంది. ఉదయం హడావిడిగా నేను 2 చపాతీ అయితే తినిపోయాను అనమాట. ఇక్కడ నేమ్ చూడండి, గణేష్ భవన్ దుకాన్ అనమాట. ఇక్కడ గోర్పడిలో మొత్తం అంతా ఆర్మీ ఏరియా ఇది. ఇక్కడ ఫేమస్ అనమాట సమోసా కొట్టు అంటే ఇంకా చాలా ఫేమస్. నేను ఎప్పుడు పేరెంట్స్ మీటింగ్కి వచ్చినా, ఎప్పుడు స్కూల్కి పిల్లల్ని పికప్ చేసుకోవడానికి వచ్చినా పక్కా ఇక్కడ సమోసా తినాల్సిందే. నాకు ఇక్కడ నచ్చింది ఏంటంటే మెయిన్ ఇదే సమోసా, అంటే ఇక్కడ ఈ ఏరియాలో అనమాట, స్కూల్ దగ్గర. సో అది కంపల్సరీగా తినాల్సిందే పిల్లలు మేము. అలా అయితే తినేసి ఇంకా చూసారా మీరు ఇక్కడ సమోసా అంటే మటర్ పన్నీర్ ఆలు సమోసా ఎలా చేయాలి అనేది కమెంట్ అయితే చేయండి. రెసిపీ కావాలని నేను తప్పకుండా చేస్తాను. సమోసా అయితే ఇది. సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.